చూడండి, ఇది ఇప్పుడే ఫ్రెష్గా తాలింపు పెట్టిన మాగాయ పచ్చడి, ఎండు మావకాయ పచ్చడి అండి. ఇది ఫ్రెష్గా తాలింపు పెట్టిన ఎండు మావకాయ పచ్చడి. ఇప్పుడు మనము చికెన్ ఫ్రై వేసుకొని తిందామండి. చికెన్ అండ్ వంకాయ ఫ్రై అనమాట. ఇప్పుడు మనము వేడి వేడి అన్నం వేసుకుందాము. ఫ్రెష్గా కాసుకున్న కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు అలానే మనము టేస్ట్ చూద్దాము. మనము ఇలా వేడి వేడి అన్నంలో కొద్దిగా ఎండు మామిడికాయ పచ్చడి అండి ఇది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అదిరిపోతుందండి. చాలా చాలా కమ్మగా ఉంటుందండి ఎండు మామిడికాయ పచ్చడి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం చూడండి నాటుకోడి వంకాయ ఫ్రై అండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉందండి. కూర అయితే అద్దరిపోయింది. చాలా చాలా బాగా నచ్చిందండి నాకు ఈ వంకాయ నాటుకోడి ఫ్రై.